Hello అండి, welcome to my channel iZoom360. So ఇప్పుడు ఇవాళ మనం మాట్లాడేది ఏంటంటే, ఇప్పుడు బైడెన్ దిగిపోయినాక నెక్స్ట్ ఎవరు నుంచుంటారు, who will replace biden అనే క్వశ్చన్కి ఇవాళ మాట్లాడుకుందాము. మీ ఒపీనియన్ కూడా నాకు చెప్పండి. ఇప్పుడు బైడెన్ దిగిపోయినాక ఎవరు తన ప్లేస్ని తీసుకుంటారు? అయితే నేను కపుల్ నేమ్స్ చెప్తాను, వాళ్ళు రన్నింగ్లో వస్తారని అనుకుంటున్నాము ఇప్పటిదాకా. సో ఫస్ట్ నేమ్ వచ్చేసి కమలా హ్యారిస్. ఓకే, కమలా హ్యారిస్ ఇప్పుడు ప్రస్తుతానికి బైడెన్కి వైస్ ప్రెసిడెంట్గా చేస్తుంది బైడెన్ టీంలో. Okay, so she is currently a vice president for America. Okay, so Kamala Harris అంటే ఎవరు? కమలా హ్యారిస్కి కొంచెం బ్యాక్గ్రౌండ్ కూడా చెప్తాను, మీకు ఒక ఐడియా ఉండాలని. సో ప్రస్తుతానికైతే బైడెన్కి వైస్ ప్రెసిడెంట్గా చేస్తుంది గత 4 years నుంచి. ఓకే, అది నెంబర్ 1. సో కమలా హ్యారిస్ బ్యాక్గ్రౌండ్ ఏంది అంటే, తను యాక్చువల్గా ఇండియన్ బ్యాక్గ్రౌండ్ ఉంది తనకి. Okay, she is part of, వాళ్ళ మదర్ వచ్చేసి ఇండియను, వాళ్ళ ఫాదర్ వచ్చేసి ఇక్కడ నల్ల జాతీయులు అనమాట. సో అట్లా పుట్టి పెరిగింది, అమెరికాలోనే పుట్టి పెరగడం జరిగింది తను. సో అది తన హిస్టరీ, ఓకే, బ్యాక్గ్రౌండ్లో. ఓకే, సెకండ్ క్యాండిడేట్ వచ్చేసి michelle Obama. Okay, Michelle Obama అంటే ఎవరు? ఇదివరకు ప్రెసిడెంట్గా చేశాడు కదండి barack obama, బాగానే గుర్తుపెట్టుకొని ఉంటారు మీరు అందరు కూడా. తనకి వైఫ్ అనమాట michelle obama అంటే. So Barack Obama wife Michelle Obama కూడా నుంచొనే అవకాశం ఉందని కొంచెం టాక్ వస్తుంది, కన్ఫర్మేషన్ లేదండి ఇప్పటిదాకైతే, కాకపోతే టాక్ అయితే ఉన్నది. ఓకే, సో ఇప్పుడు ట్రంప్ని ఎదిరించాలి అంటే డెమోక్రాటిక్ పార్టీ వాళ్ళు మంచి స్ట్రాంగ్ క్యాండిడేట్ తీసుకురావాలి కాబట్టి అది మిషెల్ ఒబామానే అని నేను అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ మీరేమనుకుంటున్నారు మీరు కూడా చెప్పండి, లైక్ కామెంట్స్లో పెట్టండి. మీరు ఎవరు నుంచుంటారు వీళ్ళిద్దరిలో, కన్ఫర్మ్గా ఎవరిని కన్ఫర్మ్ చేస్తారు? ఒకవేళ మీకే ఆ ఛాన్స్ ఓటు వేయడానికి ఉంటే, వీళ్ళిద్దరిలో పిక్ చేయడానికి మీకు ఆ ఛాన్స్ ఉంటే మీరు ఎవరిని పిక్ చేస్తారు? సో ఈ ఇద్దరు క్యాండిడేట్స్లో అండి, Kamala Harris and Michelle Obama, వీళ్ళిద్దరిలో నా ఒపీనియన్ చెప్తాను. ఓకే, మీ ఒపీనియన్ మీరు కామెంట్స్లో చెప్పండి, నా ఒపీనియన్ కూడా చెప్తున్నాను. నేను అనుకోవడం ఏంటంటే, ప్రస్తుతానికైతే ఇంకా michelle obama కన్ఫర్మ్ చేయలేదు, కానీ ఒకవేళ తను కన్ఫర్మ్ చేస్తే నేనైతే మిషెల్ ఒబామానే పిక్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళిద్దరిలో స్ట్రాంగ్ క్యాండిడేట్ వచ్చేసి michelle obama అనమాట. ఎందుకంటే మిషెల్ ఒబామాకి కొంచెం పలుకుబడి ఎక్కువ ఉంది. నంబర్ 1, వాళ్ళ హస్బెండ్ ఆల్రెడీ ప్రెసిడెంట్గా చేశాడు. ఇక్కడ చాలామందికి ఆయన మీద నమ్మకం ఉంది, మంచి రెస్పెక్ట్ ఉన్నది, ఆయనని చాలా గౌరవిస్తారు ఇక్కడ చాలామంది కూడా. ఓకే, సో దాన్ని వేవ్లో michelle obama ఈజీగా రావచ్చు. ఆ వేవ్లోనే అదే స్పీడ్లో తను కూడా అది పికప్ అయిపోతుంది. ఓకే, సో దాన్ని బట్టి నేను అనుకోవడం ఏంటంటే michelle obama వస్తుందేమో అని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మిషెల్ ఒబామాకి ట్రంప్ మీద పోల్స్ చేస్తారు వీళ్ళు ఇక్కడ, అంటే ఎవరు గెలుస్తారు వీళ్ళిద్దరి మధ్యలో అన్నట్టుగా రఫ్ ఎస్టిమేషన్ కోసం సర్వేస్ తీస్తారు అనమాట. సర్వేస్ తీస్తే ట్రంప్ మీద గెలిచే క్యాండిడేట్ మిషెల్ అని ఇదివరకే సర్వేస్లో వచ్చింది. ఓకే, సో అందుబట్టి కూడా నేను అనుకోవడం ఏంటంటే డెమోక్రాట్స్ మేబీ పొటెన్షియలీ మిషెల్ ఒబామాని తీసుకొస్తారేమో అని నా గెస్ చేస్తున్నాను. ఒకవేళ తాను నుంచుంటే between Michelle Obama and Kamala Harris కూడా ఇద్దరి మధ్యలో పిక్ ఎవరిని చేస్తానంటే నేనైతే మిషెల్ ఒబామాని పిక్ చేస్తాను. అట్లా అని చెప్పి నేను రిపబ్లికన్ పార్టీ, డెమోక్రాట్ పార్టీ అని ఎవరికి సపోర్ట్ పలకట్లేదండి. Please try to understand. నేను ఓన్లీ జస్ట్ ఇది news కవరేజ్ మాత్రమే చెప్తున్నాను, ఇక్కడ జరిగే సంఘటనలు మాత్రమే చెప్తున్నాను, నా ఒపీనియన్స్ మాత్రమే చెప్తున్నాను. అంతేగాని ఇది నేను పలానా పార్టీకి అఫిలియేట్ అని మాత్రం నేను చెప్పట్లేదండి. Please try to understand. అలాగే అండి, మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కొంచెము నా వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ బటన్ కొట్టండి, అలాగే బెల్ ఐకాన్ కొడితే నేను నెక్స్ట్ అప్డేట్స్ని ఎప్పుడైతే పెడతానో ఈ విషయం కొద్దీ అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీకు ఈ news ఇమీడియట్గా మీరు కూడా వినొచ్చు యాజ్ it comes. ఇది టుడేస్ హాట్ news అండి. Thank you for watching my video. Bye.